హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మేమందరికీ ఫ్లిప్కార్ట్ నుండి చాలా మంచి నోటిఫికేషన్ ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. So work from home customer care ఎగ్జిక్యూటివ్కి సంబంధించి ఫ్లిప్కార్ట్ ప్రాసెస్ సంబంధించి స్టార్టెక్ కంపెనీ మనకు ఈ జాబ్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. హైరింగ్ ఆఫీస్ వచ్చి లక్నోలో అయితే ఉంది. మనకి ఇక్కడ ఈ కంపెనీ రిమోట్గా ఉండి వర్క్ చేయడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తుంది. ఇక్కడ మనము చూసుకుంటే డీటెయిల్డ్గా job description: service partner will handle all voice calls from Flipkart customers, required languages are Hindi and English అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఫ్లిప్కార్ట్కి సంబంధించిన వాయిస్ కాల్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ హిందీ అండ్ ఇంగ్లీష్కి సంబంధించిన అభ్యర్థులు అయితే కావాలి అంటున్నారు. సో మీకు ఫ్లూయెంట్గా మాట్లాడటము, రాయడము ఇంగ్లీష్ కానీ హిందీ కానీ వస్తే అప్లై అయితే చేసుకోండి. ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే కావాలంటున్నారు English. So experience and graduate both can apply. So graduate complete చేసిన, డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అనేది 1 ఇయర్ ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, బట్ డిగ్రీ కంప్లీట్ అయితే అయి ఉండాలి. సో మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. 24/7 షిఫ్ట్స్ అయితే ఉంటాయి. 6 డేస్ వర్కింగ్ ఉంటుంది. రొటేషనల్ వీక్ ఆఫ్ అయితే ఉంటుంది. ఇమీడియట్ జాయినర్స్ కావాలంటున్నారు. ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఈ జాబ్కి సంబంధించి. దానికి సంబంధించిన అమౌంట్ కూడా ట్రైనింగ్లో కూడా అమౌంట్ పే చేస్తారు, ప్రాబ్లం అయితే లేదు. సో ట్రైనింగ్ కంప్లీట్ చేసిన తర్వాత సర్టిఫికేషన్ ఉంటుంది, అది కూడా కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. అంటే దానికి సంబంధించి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, అది కంప్లీట్ అయితే మనకు ఆ సర్టిఫికేషన్ కూడా ఇస్తారు. సో మనకు దీనికి సంబంధించిన selection process HR round, functional round, psychometric test ఉంటుంది, టైపింగ్ టెస్ట్ ఉంటుంది, వాయిస్ వర్షన్ టెస్ట్ ఉంటుంది. శాలరీ చూసుకుంటే 14,500 నుండి మనకు 20,500 వరకు అయితే ఇస్తారు. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి ఇంకా ఎక్కువ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెషర్స్కి కొంచెం తక్కువ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై అయితే చేసుకోండి. అప్లై లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో ఈ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత లాగిన్ టు అప్లై మీద క్లిక్ చేసి సింపుల్గా మీకు నౌకరీ అకౌంట్ ఉంటే ఆల్రెడీ డేటా ఉంటుంది కాబట్టి దాంతో అప్లై అయిపోతుంది. రిజిస్టర్ టు అప్లై మీద క్లిక్ చేసి బేసిక్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి అప్లై అయితే చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.